Noorjahan, Battala Venkata Subhash Chandra, T Chaitanya Sridhar Reddy, Pappatti Alivelu, Medha Saraswati, Medha Saraswati Ramareddy, Shamshad Begum, Addupogula Suresh.
Telugu Desam party అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇబ్బంది పడ్డ జబ్బు వల్ల ఇబ్బంది పడిన ప్రతి రోగికి ఆర్థిక సాయం అందించేయడం జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆర్థిక సహాయాన్ని ఇచ్చిన దాని వలన పేదవారందరూ కూడా వారి యొక్క ఆర్థిక స్థితిగతుల్లో ఇబ్బంది కారణంగా వాళ్ళు ఏదో కొంత ఆస్తులు అమ్ముకొని కానీ కొంత అప్పులు చేసుకొని కానీ వారికి వచ్చిన జబ్బులను నివారణ చేసుకునే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నారు. అటువంటి వారిని ఆదుకోవాలనే ఒక మంచి సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇది ఈ సి సీఎం ఆర్థిక సహాయాన్ని కొనసాగిస్తూ వచ్చినారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని పెద్దగా పట్టించుకోలే. ఎక్కడో నామినల్గా అప్పుడొకటి అప్పుడొకటి ఇస్తా వచ్చినారే తప్పక ఈ ఆర్థిక సహాయాన్ని కంటిన్యూగా అందరికి ఇస్తామని ఆ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోలే. పట్టించుకోని కారణంగా చాలామంది పేదలందరూ ఇబ్బంది పడినారు. పేదవారందరికీ కూడా ఆర్థిక సహాయం అందని కారణంగా రకరకాల ఇబ్బందులతో గురై కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి మరీ మళ్ళీ ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క జబ్బు పడ్డవాడిని కూడా అంతా ఆదుకోవాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ సీఎం ఆర్థిక సహాయాన్ని కొనసాగిస్తూ రావడం జరిగింది. ఇప్పుడు ఒకేసారి ఎనభై రెండు లక్షల నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు నూట ఏడు చెక్కులు ఈరోజు ఇస్తాను. దాదాపు ఒక్కొక్కరికి వారి యొక్క హాస్పిటల్లో ఖర్చు పెట్టుకునే బిల్లుల ఆధారంగా ఈ రిలీఫ్ వేయడం జరుగుతూ ఉంది. ఈ కాక ఇంకా రెండు మూడు తొందరపడి మా డ్రైవరు ఇంకా కొంతమంది తీసుకున్నారంటే దాదాపు కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని ఈ జబ్బు పడ్డ రోగులకందరికీ పేదవారికి అందరికీ అందించడం జరుగుతుంది. ఈరోజు ఇంత భారీ మొత్తంలో దాదాపు కోటి రూపాయల డబ్బును గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీరందరూ ఆర్థికంగా బలోపేతం కావాలని, వారికి ఉండబడిన జబ్బులన్నీ జబ్బులన్నీ నయం చేసుకొని అందరూ బలోపేతం కావాల రాష్ట్రం అనే ఒక మంచి సదుద్దేశంతో ఈ ఆర్థిక సాయాన్ని అందించడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా ఒక వంద వంద చిల్లర ఇంకా సీఎం రిలీఫ్ శాంక్షన్ కోసం ఉన్నాయి. కాబట్టి రేపు నెల ఆఖరుకు లోపల దాదాపు ఇది వచ్చేది రెండు కోట్ల రూపాయలు పేదవారికి, ఇబ్బంది పడ్డ జబ్బు పడ్డ వారి అందరికీ ఆర్థిక సహాయాన్ని అందించిన దానికి అందించడం జరుగుతుంది. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండమ్మా, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని ఆయనకందరూ మీరు అందరూ ఓట్లేసి గెలిపించిన దానివల్లనే మీకు ఆర్థిక సాయం వస్తుంది. కాబట్టి ఆర్థిక సహాయాన్ని ఇంకా కొనసాగిస్తాం. రాష్ట్రంలో అన్నిటికంటే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి అప్లికేషన్లు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను నిరంతరం అందుబాటులో ఉంటా, ఎవరు వచ్చి అడిగినా కూడా వాళ్ళ అప్లికేషన్ పంపిస్తూ ఉన్నాం. నేను పది పదహైదు చెక్కులు అయితే ప్రెస్లో పిలిచకుండానే మామూలుగా ఇస్తాను. నేను ఈరోజు దండిగా ఉన్నాయనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ ప్రెస్ పిలిచి చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ పిలిచి మీ అందరి సమక్షంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.